హాయ్ అండి అందరికీ. సమ్మర్లో ఐదే ఐదు నిమిషాల్లో చేసుకునే ఒక వంటకం తీసుకొచ్చేసాను మీ అందరి కోసం. చాలా చాలా ఈజీ, 5 మినిట్స్ అంటే 5 మినిట్స్ ఈజీ. దోసకాయలు 2 పెద్దవి, 2 మీడియం సైజు ఉల్లిపాయలు, ఈ 2 ఇంగ్రీడియంట్స్ ఉంటే చాలు. తర్వాత పోపు సామాను ఇవి ఉంటే చాలండి, 5 నిమిషాల్లో మీ వంట అయిపోతుంది. సమ్మర్లో ఎవరైనా కోరుకునేది వంట త్వరగా అయిపోవాలని. ఆ ఒక్క పూటకి ఆ వంట చేయడం చాలా కష్టం అనిపిస్తుంది కదండి. అలాగే దోసకాయ సమ్మర్లో తినాలి కూడా, వాటర్ వెజిటబుల్ కాబట్టి. సో దాంతో ఈరోజు వంట చేపిస్తున్నాను, దోసకాయ బాజీ. ఈ రెసిపీ ఫస్ట్ దోసకాయలు నీట్గా కడుక్కొని అందులో గింజలు తీసేసి చేదుందా లేదా చూసుకోండి. చూసుకున్న తర్వాత ఇలా గ్రేట్ చేసి పెట్టుకోండి. దోసకాయ ఇలా గ్రేట్ చేసి పెట్టుకోండి. తర్వాత ఆనియన్స్ కూడా ఇలా నీట్గా గ్రేట్ చేసి పెట్టుకోండి. ఈ రెండు ఇంగ్రీడియంట్స్ మెయిన్ ఇంగ్రీడియంట్స్. ఇవి పక్కన పెట్టుకున్న తర్వాత పోపు పెట్టుకోవడమే. ఈ రెండే మెయిన్ అండి. ఆయిల్ వేసేసి పోపు గింజలు వేయాలి. ఫస్ట్ శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర ఇవి వేసి కొంచెం ఫ్రై అయ్యాక కరివేపాకు, ఇది కూడా ఫ్రై అయ్యాక కొంచెం వెల్లుల్లిపాయ దంచేసాను, అది కూడా కలుపుకుని మిక్స్ అయిన తర్వాత పసుపు, ఇది కొంచెం మిక్స్ అయిన తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి, చిటికెడు పసుపు, కొంచెం ఒక ఎండుమిర్చి, కొంచెం ఇంగు వేసేసి అది కొంచెం ఫ్రై అయ్యాక స్టవ్ బంద్ చేయడమే. స్టవ్ బంద్ చేసి కారం రుచికి తగినంత, ఉప్పు రుచికి తగినంత వేసుకోవాలి. నేను స్టవ్ బంద్ చేశానండి. స్టవ్ బంద్ చేశాక వేసాను అది, కారం కానీ ఉప్పు కానీ. స్టవ్ ఉన్నప్పుడు వేసుకోవద్దు, మాడిపోతుంది కారం. స్టవ్ ఆన్లో ఉన్నప్పుడు మాత్రం కారం వేయకండి. తర్వాత ఈ పచ్చి దోసకాయ తురుములో పచ్చి ఆనియన్ తురుము వేసేసాను, ఉల్లిపాయ తురుము, ఈ రెండు కలిపేసిన తర్వాత ఆ పోపు చల్లరాక ఇందులో యాడ్ చేసుకోవాలి. పోపు వేడి మీద ఉన్నప్పుడు వేయొద్దు. పోపు చల్లరాక ఇందులో వేసి కలుపుకోవడమే, అంతే రెసిపీ. దోసకాయ బాజీ రెసిపీ సింపుల్, ఈజీ, 5 మినిట్స్లో అయిపోతుంది అండ్ చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. తిన్న తర్వాత నాకు కామెంట్ చేయండి. మీరు ఇంట్లో ఒకవేళ ట్రై చేసినా నాకు కామెంట్ చేసి చెప్పండి ఎలా ఉందో. చాలా ఈజీ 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 రెసిపీ అండి. సమ్మర్లో 5 నిమిషాల్లో చేసుకోవచ్చు. నా రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి ఎలా చేశారు, ఎలా వచ్చింది అనేది కూడా. లాస్ట్లో అంతే ప్యాక్ ఇలా వస్తుంది. Thank you.